ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వాక్కు యొక్క విశిష్టత, అసలు ఎలా మాట్లాడాలి? భగవంతుడు సర్వమానవాళికి ఇచ్చిన ఉపకరణములలో ముఖ్యమైనది వాక్కు. మాట అనేది వ్యక్తి యొక్క వ్యక్తిత్వమును నిర్ణయిస్తుంది. మాటతో మనిషికి ప్రశాంతత కలగజేయవచ్చు. అదే మాటతో మనిషి మనస్సును ఎంతో బాధ పెట్టవచ్చు. మన పెద్దవారు చెప్పినట్లు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టి మనకు సహాయం అందుతుంది. ఇప్పుడు విద్యార్థులందరికీ కూడా ఎలా మాట్లాడాలో, మాట యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉండాలో తెలియాలి. ఒక విద్యార్థి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అతనికి ఎన్ని తెలివితేటలున్నా, ఎంత పరిజ్ఞానం ఉన్నా మాట్లాడే విధానం తెలియాలి. అప్పుడే ఆ విద్యార్థి ఉత్తీర్ణత పొందగలడు. ఇప్పటి కాలంలో విద్యార్థులు how to speak, communication skills అనే వాటి మీద ఎన్నో కోర్సులు చేస్తున్నారు. అవన్నీ మంచివే. కానీ మన సంస్కృతి మనకు ఇచ్చిన వరం శ్రీరామాయణం. రామాయణాన్ని పరిశీలిస్తే వాక్కు యొక్క విశిష్టత, ఎలా మాట్లాడాలి అనే అంశాలు పూర్తి అవగాహనను ఏర్పరుస్తాయి. రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి మాట్లాడే విధానాన్ని చూస్తే మాట వల్ల మనుష్యులు ఎంత స్వాంతన పొందుతారో తెలుస్తుంది. రాముడు గురువుల దగ్గర ఎంతో వినయ విధేయతలతో మాట్లాడేవారు. శ్రీరామచంద్రమూర్తి మాటలకు దశరథ మహారాజు ఎంతో పొంగిపోయేవారు. శ్రీరాముని యొక్క ప్రేమపూరితమైన మాటలకు సీతాదేవి ఎంతో ఆనందాన్ని పొందింది. రామాయణంలో ముఖ్యంగా రాఘవా పూర్వభాషీ ప్రియం వద అనే వాక్యాన్ని అంటున్నా వింటున్నా మన మనస్సు ఉప్పొంగుతుంది. దీనికి అర్థం, రామచంద్రమూర్తికి అయోధ్యలో ప్రజలు ఎవరైనా ఎదురుగా వస్తూ ఉంటే శ్రీరాముడే ఎదురేగి వారిని కుశల ప్రశ్నలతో పలకరించేవారట. అది కూడా ఎంతో ప్రియమైన వాక్కులతో. అందుకే అయోధ్యను వీడి రఘురాముడు వనవాసానికి వెళుతున్నప్పుడు అయోధ్య ప్రజలు అందరూ కూడా దుఃఖసాగరంలో మునిగిపోయారు. అది రామచంద్రమూర్తి అంటే. రామా రామా అని అన్నంతనే మన నవనాడులు ఉప్పొంగుతాయి. రామాయణంలో వాక్కును గురించి మాట్లాడుతున్నప్పుడు రామచంద్రునితో పాటు గుర్తు వచ్చేది ఇంకెవరు? శివాంశ సంభూతుడు స్వామి హనుమ.
సీతాన్వేషణలో స్వామి హనుమ లంకలో అశోకవనం చేరేసరికి రావణుడు మాట్లాడిన దుర్భరమైన వాక్కులకు ఎంతో బాధపడి మన తల్లి సీతమ్మ ఆత్మహత్యకు సన్నద్ధమవుతుంది. అది చూసిన స్వామి హనుమ కలత చెంది అమ్మను ఆ ప్రయత్నం నుండి విరమింపచేయడానికి ముందుగా రామనామాన్ని ఉచ్చరిస్తాడు. పిదప శ్రీరామచరిత కథామృతమును గానం చేస్తాడు. అది విన్న సీతమ్మ తల్లి ఊరడిల్లి ఆత్మహత్యాయత్నాన్ని విరమించుకుంటుంది. హనుమ సీతమ్మ తల్లికి ఎదురేగి, అమ్మా సీతమ్మ, శ్రీరాముడు వానర సైన్యంతో వచ్చి రావణ సంహారం చేసి నిన్ను తీసుకువెళతాడు. వానరుల్లో కూడా చాలా బలవంతులున్నారు, నీవు సందేహపడవలసిన అవసరం లేదు తల్లి అని స్వామి హనుమ వరాహ నారసింహ గరుత్మంత ఆంజనేయ హయగ్రీవ ముఖాలతో కూడిన పంచముఖ ఆంజనేయ స్వామిగా సీతమ్మ తల్లికి దర్శనమిస్తాడు. కేవలం స్వామి హనుమ ఆయన మాటల చేత అమ్మ సీతమ్మకు ఎంతో ప్రశాంతత కలుగజేస్తాడు. రాముడు ఇచ్చిన ఉంగరాన్ని అమ్మకు ఇచ్చి అమ్మకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తాడు. అదేవిధంగా రామచంద్రమూర్తి దగ్గరకు వస్తూనే స్వామి హనుమ చూశాను సీతమ్మ తల్లిని అని చెప్పి శ్రీరామ హృదయానికి ఎంతో స్వాంతన కలుగజేస్తాడు. రావణ సంహారం తర్వాత ప్రాయోపవేశం చేసుకునే భరతుని ఆపడానికి చండ ప్రచండ వేగంతో స్వామి హనుమ అయోధ్యకు చేరి వస్తున్నాడు రామచంద్రమూర్తి అని చెప్పి భరతుని ప్రాణాలు కాపాడతాడు. వీటిని బట్టి చూస్తే స్వామి హనుమకు ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకెవరికి ఉన్నాయి? అందుకే రామాయణాన్ని పరిశీలిస్తే వాక్కు యొక్క విశిష్టత సంపూర్ణంగా తెలుస్తుంది. ఏ సందర్భంలో ఏ విధంగా మాట్లాడాలో స్వామి హనుమకు బాగా తెలుసు. రావణుని యొక్క దర్బారులో హనుమ ప్రవేశించి రావణునికి సూటిగా నేరుగా కొన్ని మాటలు చెప్తాడు. రావణ, తల్లి సీతమ్మను నా తండ్రి రామయ్యకు అప్పగించి ఆయన పాదాలను శరణువేడు, కులక్షయాన్ని తగ్గించుకో, నిన్ను ఈ లంకను కూడా రక్షించుకో అని చెప్తాడు. యుద్ధమే నిజంగా వస్తే డాండర డాండ డాండనినదంబుల జాండము నిండ మత్తవేదండము అన్నట్లు కోదండముతో మహాపరాక్రమవంతుడైన శ్రీరామచంద్రుడు యుద్ధంలో నిలబడితే ఆయన యొక్క బాణాల వేగానికి ఆయన భుజాలు తాండవం చేస్తుంటే నువ్వు ఆయన ఎదుట నిలువలేవు, ఆయనతో పోరాడలేవు, ఆయన యొక్క బాణాగ్నిలో దగ్ధమవుతావు. ఎందుకు చెప్తున్నానో విను. ఈ హితము నువ్వు నేర్చుకుని సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రమూర్తికి ఒప్పజెప్పు అని సందర్భానికి తగినట్లుగా ఆంజనేయ స్వామి రావణుడికి హితవు చెప్తాడట.
కేవలం మంచిగా మాట్లాడడమే కాదండి, ఒక్కొక్కప్పుడు మన హితులు చెప్పే మాటలు కూడా శ్రద్ధగా విని పాటించాలి. ఆ మాటలు చాలా సమయాలలో మనకు ఉపయుక్తమవుతాయి. రామాయణంలో ముఖ్యంగా మూడు జంటలను చూడవచ్చు. సీతారాములు, తారావాలి, మండోదరి రావణుడు. పంచమహాపతివ్రతలలో ముగ్గురు పతివ్రతలు సీతమ్మ తల్లి, తార, మండోదరి ఈ రామాయణంలోనే ఉండడం విశిష్టం. సీతమ్మ చెప్పే ప్రతి మాటను రామచంద్రుడు శ్రద్ధగా విని ఆచరించేవాడు. తార చెప్పే మాటలు వాలి కేవలం వినేవాడట, ఆచరణలో ఏమాత్రం పెట్టేవాడు కాదు. ఒకప్పుడు వాలి సుగ్రీవుని జయించిన కొద్ది సమయంలోనే సుగ్రీవుడు వాలిని తిరిగి మరల యుద్ధానికి పిలుస్తాడు. అప్పుడు తార చెబుతుంది, సుగ్రీవుని వెనక అండగా ఒక నరోత్తముడు ఉన్నాడట, మీరు ఇప్పుడు యుద్ధానికి వెళ్ళవద్దు. కానీ తార మాటను పెడచెవిని పెట్టి యుద్ధానికి వెళ్ళి మరణాన్ని తెచ్చుకున్నాడు. ఇక మండోదరి చెప్పే మాట ఏమాత్రం రావణుడు వినడానికి కూడా ఇష్టపడేవాడు కాదట. సీతమ్మను రామయ్యకు అప్పగించి క్షమాపణలు వేడండి అని మండోదరి చెప్పిన అహంకారంతో రావణుడు ఆ మాటను ఏమాత్రం పట్టించుకోలేదు. ఫలితం లంకా వినాశనం, కులక్షయం. మరి మాట మీద నియంత్రణ ఏ విధంగా తెచ్చుకోవాలి? ఇక్కడ ఒక్క విషయం మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఏది విన్నామో అదే మనస్సు పట్టుకుంటుంది. అవే మాటలు తర్వాత మనం మాట్లాడతాం. అందుకే మనస్సుని చెడువైపు కాకుండా మంచివైపు ప్రచోదనం చెందేలా చేసుకోవాలి. అంటే భగవంతుని లీలలు, భగవంతుని గుణాలు, మహాత్ముల చరిత్రలు నిత్యం ఏదో ఒకటి శ్రవణం చేస్తూ ఉండాలి. అలా చేస్తున్నప్పుడు ఆ పరమాత్మకు సంబంధించిన మాటలే మన నోటి వెంబడి వెలువడతాయి. వాక్కుని మనంతట మనమే ఈ విధంగా శుద్ధి చేసుకోవచ్చు. అలాంటప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట మనతో ఉన్న వాళ్ళందరికీ ఎంతో స్వాంతన, ప్రశాంతత కలిగిస్తుంది. చివరగా మనందరికీ మంచి వాక్శుద్ధిని ప్రసాదించమని వాక్కులకు అధిదేవత అయిన ఆ వాగ్దేవి వీణాధరిని ప్రార్థిస్తూ అవధూత చింతన గురుదేవ దత్త.